Hi friends, welcome to Ram Bull Race YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరో గిత్తల షెడ్డును మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానన్న.
ఏం కాదు కదా?
ఏం కాదు. నా చూపిస్తానన్నా. అన్న, ఈ గిత్తలు మీకు పరిచయమే, సుపరిచితమే. మరెవరో కాదు, శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. వారి షెడ్డులో ఏ ఏ గిత్తలు ఉన్నాయి మీకు ఒకసారి పరిచయం చేస్తానన్నా. నా ముందుగా ఈ షెడ్డులో ఉన్న గిత్త ఇది వచ్చేసి భీముడు అన్న. ఈ గిత్త సీనియర్స్ విభాగంలో ఆడుతుందన్న. భీముడు అన్న ఈ గిత్త పేరు. ఎక్స్ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి గిత్త అన్న ఈ గిత్త. భీముడు ఈ గిత్త పేరు. ఈ గిత్త వచ్చేసి దయా అన్న. రాముడు గిత్త అని కూడా పిలుస్తారన్న ఈ గిత్తను. రెండు పేర్లు ఉన్నాయి ఈ గిత్తకు. ఇది కూడా సీనియర్ బుల్ అన్న. చూడండి అన్న, భీముడు ఈ గిత్త పేరు చూడండి అన్న. దయారాముడు అన్న ఈ గిత్త పేరు. ఈ గిత్తలన్నీ సీనియర్స్ విభాగంలో ఆడుతున్నాయన్న. బ్రహ్మంగారి మఠం కొత్తపల్లె సీనియర్ విభాగానికి రెడీ అవుతూ సిద్ధమవుతున్నాయన్న ఈ గిత్తలు. రాముడు, దయ రెండు పేర్లు అన్న ఈ గిత్త పేరు. మరొక బుల్, ఈ గిత్త పేరు వచ్చేసి లక్ష్మణుడు అన్న. ఇది కూడా సీనియర్ విభాగంలో ఆడుతుందన్న. చూడండి అన్న, మంచి సైజు కలిగినటువంటి గిత్తలన్న. భీముడు, సారీ, లక్ష్మణుడు అన్న ఈ గిత్త పేరు.
ఈ గిత్త పేరు వచ్చేసి దేవరన్న. మంచి సైజు కలిగినటువంటి గిత్త. దేవర. మంచి సైజు కలిగిన. ఈ గిత్త పేరు వచ్చేసి దక్ష అన్న. ఇది కూడా సీనియర్ గిత్తే. ప్రజెంట్ మొత్తం వీరి షెడ్డులో ఐదు గిత్తలు ఉన్నాయన్న. ఐదు సీనియర్ విభాగం గిత్తలే. దక్ష అన్న గిత్త పేరు. దక్ష. ఆ చివరన్న గిత్త పేరు, ఈ గిత్త పేరు దేవరా. ఈ గిత్త పేరు వచ్చేసి లక్ష్మణుడు, రాముడు, దయ, భీముడన్న. మొత్తం ఐదు గిత్తలు ఉన్నాయన్న వీరి షెడ్డులో. మొత్తం ఐదు గిత్తలు ఉన్నాయన్న, సీనియర్ గిత్తలు. బయట కట్టేస్తుంటాను ఎక్కువ. వాళ్ళ లోపల షెడ్డు వీడియో కూడా చూపిస్తానన్న, చూడండి. ఎద్దులకు దానాకు సంబంధించినటువంటి ఉలవలు ఇక్కడే చేస్తారన్న, దానాలకు సంబంధించినట్టు. చూడండి, ఇదే నా షెడ్డు. మొత్తం ఐదు గిత్తలు ఇక్కడే ఉంటాయన్న, ఇక్కడే కట్టేస్తారు. ఎద్దులను కూడా ఇక్కడే ఎక్కిస్తారన్న, ఇంటి ముందరనే.
ఎద్దులు ఎక్కించుకోవడానికి స్పేస్ కూడా మంచి ప్లేస్ ఉందన్న. దూరం లేకుండా దగ్గరే. కొత్తది కాడిమాన్. మార్తల వెంకటసుబ్బారెడ్డి గారి బుల్స్ అన్న, MVSR BULLS. మొత్తం 5 గిత్తలు, సీనియర్స్ గిత్తలు. నా వీడియో నచ్చినట్టయితే.